Hi, hello, నమస్తే, welcome to Manam T V. మాజీ ఎస్ఐబి ప్రభాకర్ పాస్పోర్ట్ అయితే రద్దు చేశారు ఫోన్ ట్యాపింగ్ కేసులో. ఆయనకి ఇక మీద గ్రీన్ కార్డ్ వచ్చే అవకాశం కూడా లేదు యుఎస్ లో అని అయితే తెలిసింది. దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, మాజీ ఎస్ఐబి ప్రభాకర్ గారిని అయితే అరెస్ట్ చేసే అవకాశం ఉందని ఆయన భావించి ముందస్తు బెయిల్ అయితే అప్లై చేశారా?
అంటే ప్రభాకర్ రావు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధానమైన నిందితుడు.
ఎస్
విచారణకు రమ్మని పోలీసులు అనేక సార్లు పిలిచారు, కానీ అతను విచారణకు రావట్లేదు. ఇప్పటికి అనేక మందిని విచారిస్తే వాళ్ళందరూ ప్రభాకర్ రావు గారి పేరే చెప్పారు. ఆయన చెప్తే మేము చేశాం. ఇప్పుడు ఆయనకి ఎవరు చెప్పారు అనేది రావాలి.
ఎస్
ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కేటీఆర్ టార్గెట్గా నడుస్తుంది. కేటీఆరే ఫోన్ ట్యాపింగ్ చేయించాడు, లేదా కేసీఆరే ఫోన్ ట్యాపింగ్ చేయించాడు. వాళ్ళ రాజకీయ అవసరాల కోసం ఆ రోజు ఫోన్ ట్యాప్ చేశారు. రేవంత్ రెడ్డి ఇంటికి సమీపంలో ఫోన్ ట్యాపింగ్ కేంద్రాన్ని పెట్టుకొని, ఒక న్యూస్ ఛానల్లో ఫోన్ ట్యాపింగ్ కేంద్రాన్ని పెట్టుకొని రేవంత్ రెడ్డి ఇంట్లో ఆడవాళ్ళు మాట్లాడే ఫోన్లు కూడా ఫోన్ ట్యాప్ చేయించారు.
okay
కుటుంబ సభ్యులు మాట్లాడుకునేటువంటి ఫోన్లు కూడా ట్యాప్ చేయించారు. అది మాత్రమే కాదు, సినిమా హీరోలు, హీరోయిన్లు వాళ్ళందరి ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బిల్డర్లు, వ్యాపారులు వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేశారు. వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారు. సినిమా వాళ్ళని ఒక రకంగా వాడుకున్నారు, ఈ వ్యాపారస్తులని ఆర్థికంగా వాడుకున్నారు. తర్వాత ఈ రాజకీయంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని బెదిరించటం, వాళ్ళకి ఫండింగ్ వెళ్లకుండా చూడటం, వాళ్ళతో ఎవరు టచ్లో ఉన్నారు, ఎవరు వాళ్ళకి సాయం చేస్తున్నారు, ఈ విషయాలను తెలుసుకొని ఆ రకంగా రాజకీయంగా లబ్ధి, ఆర్థికంగా లబ్ధి, ఇంకో రకంగా కూడా, అంటే ఆ మాట చెప్పడానికి నాకు ఇబ్బందిగా ఉంది, వేరే రకంగా కూడా లబ్ధులు చేకూరాయి. సినిమా హీరోయిన్లను కూడా వేధించారు అని చెప్పేసి గతంలో అనేక ఆరోపణలు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులు వచ్చున్నాయి.
ఓకే
సో ఒకవేళ నిజంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కనుక వచ్చిన ఆరోపణలు నిజమని కనుక తేలితే ఇది ఒక బ్లాస్ట్, తెలంగాణ రాజకీయాల్లో ఒక పెద్ద బ్లాస్ట్. ఒక రకంగా చెప్పాలంటే ఒకటి రాజకీయంగా ఉపయోగించుకున్నారు, రెండు ఆర్థికంగా ఉపయోగించుకున్నారు, మూడు ఆడవాళ్ళని లైంగికంగా వేధించారు.
yes
ఈ మూడు రకాల ఆరోపణలతో ఉన్నటువంటి కేసు ఫోన్ ట్యాపింగ్ కేసు. ఈ కేసు కనుక ముందుకు వెళ్ళాలంటే ఈ కేసులో ప్రధానమైన వ్యక్తి, ఫోన్లు ట్యాప్ చేయమని ఆదేశాలు ఇచ్చినటువంటి వ్యక్తి ప్రభాకర్ రావు విచారణకు హాజరు కావాలి.
yes
అతను అమెరికాలో ఉన్నాడు. అనేక సార్లు పిలిచారు, రాలేదు. ఇప్పుడు ఆయనకున్న పాస్పోర్ట్ను రద్దు చేశారు. మరి ఇన్నాళ్ళు ఎందుకు రద్దు చేయలేదంటే ఇది కేంద్ర ప్రభుత్వం ముడిపడి ఉన్న అంశం కాబట్టి, ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, పైన ఉన్నది బీజేపీ ప్రభుత్వం, రాజకీయంగా ప్రభుత్వాల మధ్య ఉన్న గ్యాప్, వీటన్నిటిని క్యాలిక్యులేట్ చేసుకొని చాలా టైం పట్టింది పాస్పోర్ట్ రద్దు చేయడానికి.
ఓకే
ఇప్పుడు రెడ్ కార్నర్ నోటీస్ కూడా జారీ చేశారు. ఎక్కడ కనపడితే అక్కడ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసే అధికారాన్ని ఆ ఎయిర్పోర్ట్ సిబ్బందికి అప్పచెప్పారు, ఎయిర్పోర్ట్ పోలీసు సెక్యూరిటీ సిబ్బందికి అప్పచెప్పారు. ఆయన ఏ ఎయిర్పోర్ట్కి వచ్చినా అదుపులో తీసుకొని తెలంగాణ పోలీసులకు అప్పచెప్పాలి అనేటువంటిది. రెండోది, అసలు ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్ కోసం కోర్టులో అప్లై చేసుకున్నాడు, రాలేదు. మరి వచ్చి విచారణకు హాజరు కావటానికి ఏంటి అంటే ఈ ఆరోపణ నిజమేనా? ఈ ఆరోపణ నిజం కానప్పుడు వచ్చి విచారణ హాజరు కావచ్చు కదా.
అవును.
అతనేం చెప్పాడు ఛానల్, నాకు క్యాన్సర్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది, నాకు కొంత సమయం కావాలని చెప్పేసి అన్నాడు. ఆ సమయం అయిపోయింది, అతను కోరిన సమయం కూడా అయిపోయింది. దాదాపు ఈ కేసు నడవబట్టి సంవత్సర కాలంగా నడుస్తూనే ఉంది. ఈ కేసులో అనేక మంది అరెస్ట్ అయ్యారు, మళ్ళా బెయిల్ వచ్చి రిలీజ్ కూడా అయ్యారు.
అవును
కానీ ప్రభాకర్ రావు మాత్రం ఇంతవరకు విచారణకు హాజరు కాదు. ఈ కేసులో ఇంకొక వ్యక్తి మొన్న మధ్యన వచ్చి విచారణకు హాజరయ్యాడు, కానీ ప్రభాకర్ రావు మాత్రం విచారణకు హాజరు కాడు. ఇప్పుడు ప్రభాకర్ రావు గారు రండి, విచారణకు వచ్చి వాస్తవాలు చెప్పండి అని పోలీసులు అడుగుతూ ఉన్నారు. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా కేటీఆర్ని పొలిటికల్గా టార్గెట్ చేయాలని అనుకుంది. అనేక కేసులు నమోదు చేసింది, కానీ ఏ కేసులో కూడా ఖచ్చితమైన నేర నేరాన్ని నిరూపించలేకపోయింది. ఇప్పుడు ఈ కేసులో నిరూపిస్తే మాత్రం, అంటే వేరే కేసులకి ఫోన్ ట్యాపింగ్ కేసులకి కొద్దిగా భిన్నం. వేరే కేసులో కేటీఆర్ని కనుక అరెస్ట్ చేస్తే పొలిటికల్గా సింపతి వస్తుంది, కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కనుక నిరూపించి అరెస్ట్ చేస్తే సింపతి రాదు.
అవును
అంటే కొన్ని కేసులు ఎలా ఉంటాయి అంటే రమ్య, ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితను అరెస్ట్ చేశారు, సింపతి వచ్చిందా?
లేదు.
అంటే కొన్ని కేసుల్లో సింపతి రాదు. ఒక లేడీ అయి ఉండి, అందులో కేసీఆర్ కూతురు అయి ఉండి, మద్యపానానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన స్థితిలో ఉండి ఆమె సారా అమ్మకాలు చేయటం ఏంటి, దాంట్లో స్కామ్కి పాల్పడటం ఏంటి అన్నది జనంలోకి వెళ్ళిపోయింది.
ఎస్
ఆమె అరెస్ట్ అయినప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే సున్నా, ఒక్క స్థానం కూడా రాలే బీఆర్ఎస్ పార్టీకి. అంటే అంత నెగిటివిటీ వచ్చింది, పాజిటివ్ రాకపోగా నెగిటివిటీ వచ్చింది. సహజంగా రాజకీయ నాయకులు అరెస్ట్ అయినప్పుడు సింపతి వస్తుంది, కానీ నెగిటివ్ వచ్చింది. ఇప్పుడు కేటీఆర్ని వేరు వేరే కేసుల్లో అరెస్ట్ చేశారనుకో, ఆ కుంభకోణం ఈ కుంభకోణం అని అరెస్ట్ చేశారనుకో, కేటీఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాడు కాబట్టి దాన్ని ఆపటానికి అరెస్ట్ చేశారన్న పేరే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వస్తుంది. అదే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కనుక అరెస్ట్ చేసి ఒకరిద్దరు బాధితులను కనుక ముందు పెట్టారనుకో, కొన్ని వాస్తవాలను కనుక బయట పెట్టారనుకో, సింపతి రాదు. ఆ విషయంలో ఫోన్ ట్యాపింగ్ కేసుని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పటి నుంచో సీరియస్గా తీసుకుంది, కానీ సీరియల్ ఎపిసోడ్లా ముందుకు పోతుంది తప్ప దీనికి ఒక క్లైమాక్స్ రావట్లే. ఇప్పుడు క్లైమాక్స్ రావాలంటే ఈ ప్రభాకర్ రావు విచారణకు హాజరు కావాలి. ఇప్పుడు ఇతను పాస్పోర్ట్ రద్దు చేశారు, ఇతనికి అమెరికాలో గ్రీన్ కార్డు కోసం అప్లై చేసుకుని ఉన్నాడు అంటుంది ఒక సమాచారం. ఇప్పుడు పాస్పోర్ట్ రద్దు చేశారు కాబట్టి ఆ గ్రీన్ కార్డు వచ్చే అవకాశం లేదు.
ఎస్
మరి గ్రీన్ కార్డు రానప్పుడు ఏం చేస్తాడు ప్రభాకర్ రావు? నాకు తెలిసి అతనికి రెండు ఆప్షన్స్ పెట్టుకునే ప్రయత్నిస్తాడు. గోల్డెన్ వీసా ఏమైనా ట్రై చేస్తాడు. గోల్డెన్ వీసా ట్రంప్ ఇస్తాడా లేదా తెలవదు. మరి గోల్డెన్ వీసా కూడా పాస్పోర్ట్ రద్దు అయితే అంత ఈజీగా కాదు. అమెరికా నిబంధనలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి.
అవును.
కానీ గోల్డెన్ వీసా నిబంధనలు అమెరికా నిబంధనలు సడలించి చేసినటువంటి నిబంధనలు గోల్డెన్ వీసా నిబంధనలు. కొంత డబ్బు కట్టేస్తే ఆటోమేటిక్గా పర్మనెంట్ వీసా అనేది.
ఓకే
కానీ పాస్పోర్ట్ రద్దు అయింది కాబట్టి అమెరికా ప్రభుత్వం రావటం, గోల్డెన్ వీసా రావటం అది అసాధ్యమైన పని. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాడు, పాస్పోర్ట్ లేకుండా ఉండే కంట్రీస్ కొన్ని ఉంటాయి.
ఎలాంటి పాస్పోర్టు లేకపోయినా, వీసా కూడా లేకపోయినా సరే తలదాచుకునేటువంటి కంట్రీస్ కొన్ని ఉంటాయి. ఆ దేశాలకి ఏమన్నా పోయి తలదాచుకుంటాడు అంటే కొంత సంపాదన అంటూ వచ్చిన తర్వాత
ఇప్పుడు ఇక్కడ నుండి మూవ్ అవ్వాలన్నా కానీ పాస్పోర్ట్ అయితే కావాలి కదా ఆయనకి.
ఏది అమెరికా నుంచి మూవ్ కావాలి. ఎస్, ఖచ్చితంగా మూవ్ కావడానికి అతను వాళ్ళు మరి రకరకాల మార్గాలు, అతనికి సహజంగా పాస్పోర్ట్ రద్దు అయిందంటే ఆటోమేటిక్గా అతనికి ఉన్న వీసా కూడా రద్దు అయిపోద్ది, అతనికి ఉన్నటువంటి అమెరికా వీసా కూడా రద్దు అయిపోద్ది.
ఎస్.
మరి ఏదైనా మాయ చేసి వేరే దేశానికి వెళ్ళే ప్రయత్నం చేస్తాడా ఇప్పుడు? ఎందుకంటే అమెరికా ఎయిర్పోర్ట్ సిబ్బంది పట్టుకోవాలి అక్కడ అక్కడ ఎయిర్పోర్ట్ నుంచి వేరే దేశాలు పారిపోయే క్రమంలో. మరి వాళ్ళని ఎలా మేనేజ్ చేయడానికి కెపాసిటీ చేస్తాడు? అంత మన దేశం వాళ్ళని మేనేజ్ చేసినట్టు కాదు అమెరికా వాళ్ళని మేనేజ్ చేయడం అనేటువంటి. అక్కడ సిస్టమ్ కొద్దిగా బలంగానే ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ రాజకీయాలు కాకుండా అక్కడ సిస్టమ్ కొద్దిగా బలంగా ఉంటుంది. మరి ఏమన్నా ప్రభాకర్ రావుని పట్టుకొని ఇక్కడ ఇండియా అప్పచెప్తారా లేదా అనేటువంటి ఖచ్చితంగా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది.
ఓకే.
గతంలో కూడా అమెరికా పోలీసులకి తెలంగాణ ప్రభుత్వం నుంచి మెయిల్స్ పోయి ఉన్నాయి, ఖచ్చితంగా అతన్ని మాకు అప్పచెప్పండి అనేటువంటిది. కానీ ఇంతవరకు రెస్పాండ్ కాలేదు. ఎందుకంటే దాంట్లో చాలా ఉంటాయి. ఈ ఆ దేశంలో ఉండేటువంటి వ్యక్తుల్ని మన దేశానికి అప్పచెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం ఒక లాబింగ్ చేయాలి అక్కడ ప్రభుత్వంతో.
అవును.
మరి ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని సహకరిస్తుంది అంటే పొలిటికల్ కారణాలు ఇచ్చే సహకరించే పరిస్థితి తక్కువ.
ఓకే.
కాబట్టి ఏది ఏమైనా ప్రభాకర్ రావు ఇప్పటికైనా వస్తాడా రాడా అనేటువంటిది చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. కానీ చుట్టూ ఉన్న ఆప్షన్స్ అయితే క్లోజ్ అవుతున్నాయి.
ఓకే.
కానీ రాక తప్పని పరిస్థితిలో పడుతున్నాడు. ఇంత కాంప్లికేట్ అయిందా చేసుకోవడం వృధా. ఇప్పుడు ఒక విషయాన్ని క్లియర్గా గమనించాలి. ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది తెలంగాణ సమాజం మొత్తం కూడా ఒక రకంగా భయభ్రాంతులు. అంటే ఈ ఈ సంఘటన బయటకు వచ్చినప్పుడు పలానా హీరోయిన్ ఫోన్ ట్యాప్ చేశారట, లేదు పలానా బిజినెస్ మెన్ ఫోన్ ట్యాప్ చేశారంట, పలానా నాయకులది ఫోన్ ట్యాప్ చేశారంట అని వచ్చిన రోజు తెలంగాణ సమాజం మొత్తం కూడా షాక్ గురైంది.
అవును.
కానీ క్రమక్రమేణా క్రమక్రమేణా ఈ కేసును మర్చిపోవడం కూడా స్టార్ట్ అయిపోయింది.
ఎస్.
ఇప్పుడు ప్రభాకర్ రావు కనుక నిజంగా వచ్చి మళ్ళా అతను కనుక arrest అయితే మాత్రం మళ్ళీ ఈ కేసు పెద్ద ఎత్తున వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే arrest అవుతారని భయంతోనే కదా ఆయన బెయిల్ అప్లై చేసింది.
అలా ముందస్తు బెయిల్ అప్లై చేశాడు, అవి అదైతే ఇప్పటివరకు రాలేదు.
ఓకే.
సో వచ్చి విచారణకు సహకరించి, మరి విచారణ ఏ రకం ముందు పోయి దాన్ని పక్కన పెట్టి విచారణకు సహకరిస్తే అతనికి కూడా గౌరవం ఉంటుంది.
రైట్.
కానీ అనవసరంగా దీన్ని ప్రమాద ఇప్పుడు అమెరికా వాళ్ళు arrest చేసి ఇక్కడ తీసుకొచ్చి అప్పచెప్పారు అనుకో, ఇమిగ్రెంట్ అధికారులు మన వాళ్ళు కనుక arrest చేసి ఎయిర్పోర్ట్లో మనకాడ అప్పచెప్పారనుకో, ఎంత నామోచిగా ఉంటుంది చెప్పు.
అవును.
ఒక స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తి ఇవాళ ఎవరో arrest చేసి తీసుకొచ్చి మన వాళ్ళకి అప్పచెప్తే అది అతనికి చిన్నతనం కదా.
ఎస్.
ఆ పరిస్థితి దాకా ఒక వ్యక్తి ఎందుకు తెచ్చుకోవాలి? సరే, జరిగింది తప్పు, ఆ తప్పును ఒప్పుకొని చట్టం ముందు పనిష్మెంట్ అనుభవిస్తే అతని లైఫ్ ఒక ఒక పొలైట్గా పోతుంది.
అవును.
ఎప్పుడు arrest చేస్తారో ఒక భయం భయంగా, ఎప్పుడు ఎవరు వచ్చి ప్రశ్నిస్తారనో భయం భయంగా బతకటం చాలా కష్టం.
ఎస్.
ఎందుకు ఆ జీవితం చెప్పు?
అవును. రైట్. Thank you Karthik గారు.